హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదమూడవ తారీఖు శుక్రవారం. సో ఈ వారం మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్ యొక్క యాక్షన్ ఫస్ట్ త్రీ డేస్ ఏమో సైడ్ వేస్లో ఉంది, దాని తర్వాత కొద్దిగా బేరిష్గా అనిపించింది. అగైన్ ఈరోజు సెకండ్ హాఫ్లో సిగ్నిఫికెంట్గా అంటే పన్నెండు గంటల నుంచి కూడా సిగ్నిఫికెంట్గా అప్ సైడ్ అయితే వెళ్ళింది. సో ఫ్రెండ్స్, దాని వెనక రీజన్ ఉంది ఇన్ఫ్లేషన్ డేటా అండ్ ముఖ్యంగా మెటల్స్ కూడా కొద్దిగా ప్రెషర్ ఉన్నాయి. దానికి చైనాకు సంబంధించిన అప్డేట్ ఉంది, అది చూద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది ముందుగా మనం పరిశీలించినట్టయితే మార్నింగ్ నుంచి కూడా డిక్లైన్స్ ఎక్కువగా ఉన్నాయి. బట్ పన్నెండు పన్నెండు గంటల నుంచి కూడా కొద్దిగా షిఫ్ట్ అనేది క్లియర్గా మనకు తెలుస్తూ ఉంది. చూడండి, ఎండ్ ఆఫ్ the డేకి మనం చూసుకున్నట్టయితే పెరుగుతున్న కంపెనీలు నూట తొంభై ఏడు ఉండగా పడిపోతున్న కంపెనీలు మూడు వందల ఒకటి అనేది ఉన్నాయన్నమాట. ఓకే, ఎనీహౌ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎకనామిక్ క్యాలెండరు నిన్నటి రోజున సాయంత్రం నాలుగు గంటలకి ఇన్ఫ్లేషన్ డేటా అనేది రిలీజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఎంత ఉందంటే six point two one percent ఉండేది ఫైవ్ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంట్కి రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఇన్ఫ్లేషను తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు ప్రీవియస్ దాంతో మనం కంపేర్ చేసినప్పుడు. ఓకే, ఎనీహౌ ఇక్కడ మనకేంటంటే ఆ లో ఇన్ఫ్లేషన్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ఇండియా యొక్క రూపీ అనేది స్ట్రాంగ్ అయింది. దాని తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ బాండ్ ఈల్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతానికైతే స్టేబుల్గానే ఉన్నాయి. సో మనందరికి కూడా ఒకటి ఇన్ఫ్లేషన్ అనగానే ఒకటి గుర్తొస్తుంది, ఏంటంటే ఆర్బీఐ రెపో రేట్ కట్ అని చెప్పేసి. ఎందుకంటే వడ్డీ రేట్లు ఎందుకు పెంచారు అంటే ఈ యొక్క ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయాలి అని చెప్పారు కాబట్టి. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ తగ్గింది కాబట్టి నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్ మనకేంటంటే వడ్డీ రేట్లు తగ్గిస్తారు, అదే రెపో రేటు తగ్గిస్తారు. ఎస్, అయితే ఫ్రెండ్స్ మనకి అందరికి కూడా అదే ఎక్స్పెక్టేషన్ ఉంది. మొన్నే తగ్గించాలి కానీ ఇంకా ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ ఆ నంబర్ అనేది మనం చూడలేదు కాబట్టి తర్వాత చేద్దాం అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎనీహో ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి ఇక్కడ లో ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుందో ఈ యొక్క స్టేబిలిటీ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఫుడ్ ప్రైసెస్ అనేది వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ప్రస్తుతం అయితే మార్కెట్స్ పాజిటివ్గా రెస్పాండ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో సెబీ చాలా చేంజెస్ అనేది తీసుకొస్తూ ఉంది. ఇంతకుముందు ఏంటంటే లాట్ సైజ్ పెంచడం, అంటే రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ ఇవంతా కూడా చెక్ చేసింది. అగైన్ ఈసారి ఏంటంటే అల్గో ట్రేడింగ్ ఎవరైతే యూస్ చేస్తున్నారో వాళ్ళు కూడా కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రెండు స్ట్రిక్ట్ నామ్స్ అనేది పాస్ చేసింది. ఒకటి వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓన్గా అల్గోని డిజైన్ చేసుకుని నేను ట్రేడింగ్ చేస్తున్నాను అనుకోండి, ఆ అల్గో అనేది నేను నా ఫ్యామిలీ మెంబర్స్ యూస్ చేసుకోవచ్చు, కమర్షియల్గా యూస్ చేయకూడదు దాన్ని. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ప్లాట్ఫామ్స్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అల్గో మోజో ఏదో ఉన్నాయి, అట్లా చాలా ఉన్నాయి, ఒక పది పదిహేను దాకా. వాళ్ళందరూ ఏంటంటే ఆ ప్లాట్ఫామ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, బ్రోకర్ ద్వారా ఏంటంటే ఆర్డర్స్ అనేది రౌట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా కంపల్సరీగా ఇప్పుడు త్రూ బ్రోకర్ ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అల్గో మోజో అనేది తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక పది బ్రోకర్స్కి లైక్ జెరోదా, ధన్ను, ఈ అప్స్టాక్స్ ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇస్తుంటే వాళ్ళ దగ్గర మేము వాళ్ళకి సప్లై చేస్తున్నాము, ఓకే వాళ్ళకి లింక్ అయ్యి ఉన్నాము అని చెప్పేసి రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కసారి అల్గోస్ ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో రిటైలర్స్ని ముఖ్యంగా టార్గెట్ చేస్తూ వాళ్ళకి ఆపోజిట్లో వాళ్ళ డేటాను ట్రాక్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఓకే, ఎనీహౌ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి కూడా కొంత స్ట్రిక్ట్ నామ్స్ వల్ల ట్రూ ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంది. బట్ అగైన్ ఇక్కడ కేసు ఏంటంటే రిటైలర్స్ ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఓకే, ఎనీహౌ అక్కడ ఉన్నది అది ఫ్రెండ్స్ మనకి. ఇక ఆస్ట్రా మైక్రోవేవ్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో అది ఈరోజు సిక్స్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. జాయింట్ వెంచర్తో కలిసి వీళ్ళు two hundred and five fifty nine crores worth ఉన్న ఆర్డర్ అనేది దక్కించుకున్నారు. ఇక భారతీ ఎయిర్టెల్ ఫ్రెండ్స్ ఎవరి పోర్ట్ఫోలియోలో అయినా ప్రస్తుతం ఉండాల్సిన స్టాక్ అయితే మాత్రం ఇదని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఎనీహౌ ఇది రికమెండేషన్ కాదు, ఎందుకంటే మోనోపోలీ అనమాట. యాక్చువల్గా డ్యూయల్ పోలీ, ఒకటి జియో ఉంది, రెండోది భారతీ ఎయిర్టెల్ ఉంది. ఎందుకంటే వోడాఫోన్ ఐడియా ఉంది కానీ అది అంత కవరేజ్ ఇవ్వట్లేదు, వాళ్ళ సర్వీసెస్ ఇవన్నీ కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరూ ఏంటంటే ముందుకు వెళ్తూ ఉన్నారు. బట్ రీసెంట్గా ఏం చేశారంటే చాలా సిగ్నిఫికెంట్గా డేటా ప్యాక్స్ కానీ ఇవన్నీ కూడా ప్రైసెస్ పెంచడం జరిగిందనమాట. రిలయన్స్ పెంచారు, దాని తర్వాత వీళ్ళు కూడా ఫాలో అయ్యారు. ఎనీహౌ నాకు తెలిసి నెక్స్ట్ టూ త్రీ క్వార్టర్స్లో మంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది ఈ జియో కంపెనీ కావచ్చు, భారతీ ఎయిర్టెల్ కావచ్చు అనౌన్స్ చేసే ప్రాబబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక మెటల్ స్టాక్స్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ త్రీ నుంచి ఫైవ్ పర్సెంట్ అనేది పడిపోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే చైనా స్టిమ్యులస్ ప్యాకేజ్ అనేది ప్రకటించింది. అక్కడున్న రియల్ ఎస్టేట్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సడలించడం అవన్నీ చేసింది. అయినప్పటికి కూడాను అక్కడ స్ట్రాంగ్ డిమాండ్ అనేది రాకపోగా డిఫ్లేషన్ అనేది కలుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెద్ద పెద్ద నగరాల్లో మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ తీసుకుంటే లాస్ట్ త్రీ ఇయర్స్ డేటా అనేది చూస్తే త్రీ ఇయర్స్కి ఇప్పటికీ దగ్గర దగ్గర ఫార్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ కూడా ఇంక్రీజ్ అయింది ఇది రియల్ ఎస్టేట్ ప్రైసెస్ అనమాట. బట్ అక్కడ అంత డిమాండ్ లేదు, అందువల్ల ఏంటంటే ఆ ఉన్న ప్రైసెస్కే ఇంకా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి, దాన్ని డిఫ్లేషన్ అంటాం. ఓకే, మనదేం ఇన్ఫ్లేషన్లో ఉంటే అదేం డిఫ్లేషన్లో ఉంది, అంటే గ్రోత్ అనేది లేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ మెటల్స్ ఎక్కువగా చైనా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది, లైక్ ఇండియా నుంచి అట్లా. సో వాళ్ళకి అక్కడ డిమాండ్ లేదు కాబట్టి ఇంకా మన వాళ్ళు అంత ఎక్స్పోర్ట్ చేసే అవకాశం అనేది ఉండదు. అందుకని ఆ డిమాండ్ సప్లై కాన్సెప్ట్ వల్ల ఏంటంటే ప్రస్తుతం మెటల్ స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంతకుముందే చెప్పుకున్నాం ఫ్రెండ్స్ మన భారతీ ఎయిర్టెల్, జియో అనేది సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పేసి. అయితే వోడాఫోన్ ఐడియా కూడా అదే దిశలో అడుగులు వేస్తున్నట్టు మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్లో వీళ్ళు యాభై వేల కోట్ల రూపాయలు అనేది ఖర్చు పెట్టి four G and five G network development and infrastructure అనేది డెవలప్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నాయి. సో ప్రాబ్లీ వీళ్ళు వస్తే కొద్ది కాంపిటీషన్ వల్ల ప్రైసెస్ తగ్గుతాయేమో చూద్దాం. ఓకే, ఎనీహౌ ప్రస్తుతం వోడాఫోన్ లాంగ్ టర్మ్ వ్యూలో మనం కొద్దిగా స్టేక్స్ అనేది బై చేసుకోవచ్చు. ఎనీహౌ రికమెండేషన్ కాదు. ఇక అయితే ఫ్రెండ్స్ ఇక్కడ జెఫరీస్ ఏం చేసిందంటే ఒక టార్గెట్ అనేది ఇచ్చింది నిఫ్టీకి, ఏది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్కి. ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్లో ఉన్నాం, అంటే ఇంకా సంవత్సరానికి నిఫ్టీ ఇరవై ఆరు వేల ఆరు వందలకి వెళ్తుందని చెప్పేసి చెప్తూ ఉంది. దాంతో పాటుగా కొన్ని స్టాక్స్ను కూడా రికమెండ్ అయితే చేసింది ఫ్రెండ్స్. అంటే వాళ్ళు వీటి మీద ఫోకస్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు.
I C I C I bank, Axis bank, State Bank of India, Bharti Airtel, J S W energy, T V S motor, Coal India, Godrej properties, Sun Pharma. ఇక్కడ ఉన్న కంపెనీలన్నీ కూడా మంచి కంపెనీలే, ఎందుకంటే ఫండమెంటల్ సూపర్ కంపెనీలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వారి ఎనర్జీస్ మనం చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా రన్ అవుతూ రన్ అవుతూ ప్రస్తుతం అయితే కొద్దిగా హాల్ట్ తీసుకుంది. ఈరోజు ఫోర్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ఎందుకంటే ప్రీవియస్గా ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి మంచి లాభాలు వచ్చి ఉంటాయి. లాభాలు వచ్చాయి కాబట్టి వాళ్ళు సెల్ చేస్తూ ఉంటే మార్కెట్లో కొంత సెల్లింగ్ ప్రెషరు, దాన్ని ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందువల్ల స్టాక్ అనేది పడిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆటో సెక్టార్ విషయానికి వచ్చేసరికి మనకి లాస్ట్ ఫెస్టివల్ సీజన్లో మాత్రం డిమాండ్ అనేది అంతగా సిగ్నిఫికెంట్గా కనిపించలేదు ఫ్రెండ్స్. అయితే వీళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే రేట్లు అనేది పెంచుతున్నారు అనమాట. ఓకే, సో రేట్లు పెంచుతున్నారు. ప్రో ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ యొక్క ప్రాఫిట్ మార్జిన్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. బట్ అయినప్పటికి కూడా ఏంటంటే స్టాక్ అయితే ప్రస్తుతం అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ బజేల్ ప్రాజెక్ట్ అనే స్టాక్ టెన్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. సో వీళ్ళకి ఒక ఆర్డర్ అనేది రావడం జరిగింది, అందుకని ఈ స్టాకు పెరిగింది. ఇక ఫ్రెండ్స్ బ్రైట్కమ్ గ్రూప్ ఏదైతే ఉందో వీళ్ళ వీళ్ళ యొక్క షేర్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి హాల్ట్ అయిపోయినాయి అన్నమాట. ట్రేడింగ్ జరగట్లేదు, ఎందుకంటే సెబీ నిషేధించింది ప్రస్తుతానికి. వీళ్ళ కార్పొరేట్ గవర్నెన్స్ తేడా ఉంది, దాని తర్వాత కాంప్లియన్స్ ఇష్యూస్ అనేది నడుస్తూ ఉన్నాయి. అందుకని ఈ యొక్క స్టాక్ అనేది హాల్ట్ చేయడం అయితే జరిగింది. ఇది పాతదే. బట్ ఎనీహౌ ఫ్రెండ్స్ వీళ్ళు రిజల్ట్స్ ఏదైతే ఇస్తున్నారో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. బట్ స్టిల్ ఏంటంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో చాలా కాషియస్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇంకా మనకి ఆ హాల్ట్ ఏదైతే ఉందో అంటే ట్రేడింగ్ నిలిపివేసింది కదా, అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏందనేది కూడా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి సుప్రీం ఫెసిలిటీ మేనేజ్మెంట్ లిమిటెడ్ అనేది మనం చూసుకున్నట్టయితే ఈరోజు క్లోజ్ అయిపోయింది సబ్స్క్రిప్షన్కి థర్టీన్ టైమ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఎస్ఎంఈ కేటగిరీలో థర్టీన్ టైమ్స్ అంటే చాలా తక్కువ నాకు తెలిసి. ఓకే, ఇక్కడ చూడండి పర్పుల్ యునైటెడ్ సేల్స్ లిమిటెడ్ వచ్చేసరికి subscription base seventy two times అయింది. సో అయితే ఇది కూడా ఈరోజు క్లోజ్ అయిపోయింది. అండ్ విశాల్ మెగామార్ట్ ఇది మెయిన్ బోర్డ్ ఐపీఓ ఈరోజు క్లోజ్ అయిపోయింది సబ్స్క్రిప్షన్కి. సబ్స్క్రిప్షన్ అయితే పర్లేదు, మెయిన్ బోర్డుకి కూడా ఈ మధ్య కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. నైన్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రైబ్ అయితే అయింది. ఇక ఫ్రెండ్స్ మెయిన్ బోర్డులో సాయి లైఫ్ సైన్స్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం జరిగింది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ సింపుల్గా మనకి ఒకటి అర్థమవుతుంది, విశాల్ మెగామార్ట్ కూడా మెయిన్ ఐబో మెయిన్ బోర్డ్ ఐపీఓ, దానికి దీన్ని కంపేర్ చేసే సబ్స్క్రిప్షన్ బేస్ అనేది చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది, చాలా తక్కువ ఉంది దాంతో పోలిస్తే. ఎనీహౌ ఈ కొన్ని రూల్స్ అనేది ఆ రోజు చేంజ్ అవుతాయి, it's depends upon the demand and supply అనుకోండి. ఎనీహౌ ఈ రోజు అయితే ఇది క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక Main board I P O one Mobikwik systems ఇది కూడా ఐపీఓకి రావడం అనేది జరిగింది, ఈరోజు క్లోజ్ అయింది. ఇదైతే ఏకంగా fifty four times over subscription అయితే అయింది ఫ్రెండ్స్. ఓకే, I think ఏంటంటే వన్ మొబిక్విక్ అనేది మంచి లిస్టింగ్ గెయిన్స్ ఉండొచ్చు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది based on the subscription base. ఇక యాష్ హై వోల్టేజ్ లిమిటెడ్ అనేది ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీ ఫ్రెండ్స్. ఇది పన్నెండున ఓపెన్ అవు ఓపెన్ అయింది, పదహారును క్లోజ్ అవుతుంది. సో ఆల్రెడీ మనకి ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో చేయాలంటే కూడా ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అనేది మనకు అవసరం అవుతుంది. ఇక సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకుంటే ఈరోజు అన్నీ కూడా కన్జ్యూమర్ కన్జంప్షన్ మీదే ఉంది ఎక్కువగా. వాటిల్లో సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనిపించింది. ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, అఫ్కోర్స్ IT కూడా కొద్దిగా గ్రీన్లో ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి IT services అనేది సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనబరిచినాయి ఈ మధ్యకాలంలో. Next I think private banks rate cut అనే హోప్ ఉంది. దాని తర్వాత నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మనం కొద్దిగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ రేట్ కట్ కన్నా జరిగిందనుకోండి వాటికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఇక మెటల్స్ చైనా ఆ న్యూస్ వల్ల, ఆ యొక్క డేటా వల్ల ఏంటంటే మెటల్స్ అండర్ ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి bank Nifty and Nifty open interest ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. టోటల్గా మనం తీసుకున్నట్టు ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో ఫోర్ అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు పుట్ కాల్ రేషియో మీరు చెప్తాను అన్నారని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి సింపుల్గా పుట్ కాల్ రేషియో అంటే పుట్స్ ఏవైతే ఉన్నాయో ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది కదా, అది డివైడెడ్ బై మనం కాల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది వేయటం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ సింపుల్గా చెప్తున్నాను, ఒకటి కంటే ఎక్కువగా ఉంది అంటే కూడా బుల్లిష్ అనమాట. ఓకే, ఒకటి కంటే ఎక్కువగా ఉంది అంటే కూడా అంటే ఏంటి అర్థం, ఎక్కువగా పుట్స్ సెల్ చేస్తున్నారు అని. పుట్స్ ఎందుకు సెల్ చేస్తున్నారంటే మార్కెట్ కిందకి రాదు అన్న ఉద్దేశంలో సెల్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనకైతే వన్ పాయింట్ జీరో ఫోర్ అని ఉందంటే మార్కెట్లో బుల్లిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకి పాయింట్ నైన్ త్రీ అనేది కనిపిస్తుంది, ఒకటి కంటే తక్కువ ఉంది. బట్ షిఫ్ట్ అనేది కనిపించింది. నిన్నటి రోజు మనకు పాయింట్ ఎయిట్ ఎయిట్ అనుకుంటా, I'm not sure, కానీ నిన్నటి రోజు ఈ రోజుతో కంపేర్ చేస్తే పుట్ కాల్ రేషియో అనేది ఇంప్రూవ్మెంట్ టూ వర్డ్స్ వన్ అనేది జరుగుతుంది. సో ప్రాబబ్లీ దీంట్లో మనం కొద్దిగా బులిష్ సెంటిమెంట్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ఫిఫ్టీన్ కంటే కిందే ట్రేడ్ అవుతుంది. ఈరోజు వన్ పర్సెంట్ దాకా నెగిటివ్గా క్లోజ్ అయింది. డెఫినెట్గా ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. And Dow Jones industrial average విషయానికి వచ్చినట్టయితే మనకి డ్రాప్ అయింది, దాని తర్వాత కొద్దిగా రికవర్ అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ డాలర్ ఇండెక్స్ ఏదైతే ఉందో సిగ్నిఫికెంట్ స్ట్రెంత్ అనేది కనబరుస్తూ ఉంది. అయితే ఈరోజు ఇండియన్ రూపీ అనేది డాలర్కి ఎగనెస్ట్గా కొద్దిగా బులిష్గా అయితే ఉందన్నమాట. ఓకే, ఎనీహౌ మనం చూస్తే ప్రీవియస్గా స్మాల్ రెసిస్టెన్స్ ఉంది. చూడండి మనకేమైందంటే మార్కెట్ ఒక లో క్రియేట్ చేసింది, దాని తర్వాత హై క్రియేట్ చేసింది, మళ్ళీ లో క్రియేట్ చేసింది, దాని తర్వాత హై క్రియేట్ చేసింది. ప్రస్తుతం మార్కెట్ స్ట్రక్చర్ ఎలా ఉంది అంటే కూడా హైయర్ హై ఫార్మేషన్లో వెళుతూ ఉందన్నమాట. ఓకే, లోవర్ టైం ఫ్రేమ్స్లో I think this is ఏంటంటే బుల్లిష్ స్ట్రక్చర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ బ్యాంక్ నిఫ్టీ ఇక వెయ్యి పాయింట్ల డిస్టెన్స్లో ఆల్ టైమ్ హై అనేది ఉంది. ప్రాబబ్లీ నాకు తెలిసి ఈ బడ్జెట్ ఉంది కదా, ఆ బడ్జెట్లోపు ఏంటంటే దీన్ని క్లియర్ చేసేస్తుందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది బిగ్గర్ పిక్చర్లో. ఇక ఫ్రెండ్స్ మనకి మ్యాక్స్ పెయిన్ అనేది కొద్దిగా షిఫ్ట్ అయితే కనిపించింది ఫోర్ ఫార్టీ నుంచి అనుకుంటా. మార్కెట్ హెల్త్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతం గ్రీడ్ అనేది అడ్వైజ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ ప్రస్తుతం ఉన్న కాంటెక్స్ట్లో మనం చూసుకున్నట్టయితే ఇండియన్ మార్కెట్స్లో కొంత రికవరీ అనేది కనిపించింది. మెటల్స్ పడిపోవడానికి చైనాలో స్ట్రాంగ్ డిమాండ్ అనేది లేదు. బట్ క్వాలిటీ ఉన్న కంపెనీస్ మనం బై అండ్ డిప్స్ అనేది చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్, దాని తర్వాత బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కొంత మొమెంటమ్ అప్ సైడ్ అనేది ఉండే పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. ఇది బిగ్గర్ పిక్చర్లో ఫ్రెండ్స్. ఓకే, ఎనీహౌ ఇక్కడ ఏదైతే మనం డిస్కస్ చేసుకుంటున్నామో ఇది జస్ట్ ఫర్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చిందంటే కూడా వీడియో లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మీ బంధుమిత్రులకి వీడియో అనేది షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోతే మన ఛానల్ని సబ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.